విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం వంగర మండల తహశీల్దార్ పిన్నింటి రామారావు వీ.ర్. ఓ.లు, ఆర్.ఐ. లు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్ల విషయంలోనూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు రెవెన్యూకు సంబంధించిన ఇతరత్ర పనులు ఎటువంటి పెండింగులు లేకుండా ప్రతి వారము చర్చిస్తూ వాటిని పరిష్కరిస్తున్నామని తెలియజేశారు. రెవెన్యూ పరిధిలో ఎటువంటి సమస్యలు లేనటువంటి మండలంగా వంగర మండలం ప్రథమ స్థానంలో ఉందని తెలియజేశారు.
పెండింగ్ అంటున్నారయ్యా, ఆ పెండింగ్ అనేది ఏడనేది మనకి.
ఖాళీ ఎక్కడ అక్కడ ఫోటో తీసి పెట్టేయండి. పంపించండి మన A1.
Good morning sir.
Good morning అండి.
A1TV channel నుంచి వచ్చాం సార్.
Okay, good morning.
ఈ యొక్క అత్యవసర సమావేశం దేనికోసం ఏర్పాటు చేశారో తెలియజేయండి.
ఓకే, ఇప్పుడు వంగర మండలంలో ప్రతి వీక్ కూడా మేము విఆర్ఓ తోటి మీటింగ్ కండక్ట్ చేస్తున్నాము. ఇందులో ముఖ్యంగా గవర్నమెంట్ ఏదైతే మనకి రెవెన్యూలో టాప్ సబ్జెక్టు ముటేషన్స్ ఫైల్స్ కానీ, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్స్ కానీ, అలాగే డేట్ ఆఫ్ బర్త్లు కానీ, ఓవరాల్గా ఈ రెవెన్యూకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా సంబంధిత విఆర్ఓలు, ఆర్ఐలతో కూడా మేము ఆఫీస్ సిబ్బందితో కూడా రివ్యూ పెట్టుకొని ఎప్పటికప్పుడు కూడా గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా మేము సకాలంలో అవి పూర్తి చేయడానికి మేము యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని ప్రతి వీక్ కూడా మేము రివ్యూ తీసుకుంటున్నాము. అలాగే అందులో భాగంగా మనం ఈ రెవెన్యూలో అత్యంత వేగంగా ఫైల్ చేసే దీంట్లో కూడా జిల్లాలో మన వంగర మండలమే ప్రథమ స్థానంలో ఉంది. అలాగే పీజీఆర్ఎస్ కూడా వచ్చినా కూడా వెంట వెంటనే మేము ఎంక్వైరీలు కూడా పంపించి గ్రౌండ్ లెవెల్లో అవి కూడా సకాలంలో మరి రిపోర్ట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈరోజు కూడా మా విఆర్ఓతో కూడా మా సిబ్బందితో మేము మీటింగ్ పెట్టుకోవడానికి ఈ రెవెన్యూకి సంబంధించిన ముటేషన్స్ ఫైల్స్ కానీ, అలాగే హౌసింగ్ ఫర్ ఆల్ అని దానికి సంబంధించిన సబ్జెక్టులో కానీ, అలాగే గౌరవ కలెక్టర్ గారు ఆదేశాల ప్రకారంగా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వెను వెంటనే రెక్టిఫై చేసుకోవడానికి మన గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ తెప్పించుకొని ఆ ఫైల్ కూడా క్లియర్ చేయడానికి మేము ప్రతి వీక్ కూడా మరి విఆర్ఓతో రివ్యూ తీసుకుంటున్నాము. అందులో భాగంగా ఈరోజు వీళ్ళందరితో కూడా విఆర్ వైజ్గా కూడా మేము ఎన్ని పెండింగ్ ఉన్నాయి, ఎన్ని ఫైల్స్ వచ్చాయి, ఇంకా ఎన్ని రావాలి అవన్నీ కూడా క్లియర్ చేయడానికి ఈ మీటింగ్ని.